గీతం విన్నారు కదా. కార్యక్రమంలో ఇప్పుడు ఆరోగ్యంగా ఉండాలంటే ఎటువంటి ఆహారం తీసుకోవాలి వివరాలు వినండి. శరీరానికి శక్తిని అందించడంలో పండ్లకు ఉన్న ప్రత్యేకత వేరు. పండ్లలో రకరకాల పోషకాలు, విటమిన్లు, యాంటీ ఆక్సిడెంట్లు దండిగా లభిస్తాయి. పండ్లు ఒక్కటే మనకు కడుపు నింపలేవు. శరీరానికి మరింత బలం కావాలంటే పండ్లతో పాటు ఎలాంటి ఆహారాలు తీసుకుంటే మంచిదో ఇప్పుడు తెలుసుకుందాం. మనలో చాలామంది ఆకలి వేసినప్పుడు కడుపు నింపుకోవడానికి కనపడిన స్నాక్స్ను లాగించేస్తుంటాం. మరీ ముఖ్యంగా ప్రాసెసింగ్ చేసిన ఆహారాన్ని, వేపుళ్లను ఎక్కువగా తీసుకుంటుంటాం. కానీ ఇలాంటి ఆహారాల్లో ఉప్పు, చక్కెర ఎక్కువగా వాడుతుంటాం. అందుకే వీటిని ఎక్కువగా తీసుకోకూడదు. వీటికి బదులుగా తాజా పండ్ల వంటి ప్రత్యామ్నాయాలను తీసుకుంటే ఆరోగ్యంగా ఉంటాం. ముఖ్యంగా రోజు సాయంత్రం వేళలో మనకు ఆకలి వేసిన సమయంలో ఏదన్నా తినాలని అనిపించినప్పుడు ఒక పండును తింటుంటాం. ఇది మంచి పద్ధతే, కానీ పండుతో మన ఆకలి తీరదు. దీంతో చిప్స్, బిస్కెట్లు, కేకులు, బజ్జీలు, ఉప్పు కలిపిన పదార్థాలు లాంటివి ఏవేవో తింటుంటాం. వీటి బదులు పండుతో పాటు బాదం పప్పు, పిస్తాపప్పు, జీడిపప్పు, వాల్నట్స్ లాంటివి తీసుకుంటే ఆరోగ్యానికి ఎంతో మంచిది. అంతేకాకుండా పెరుగుతో చేసిన పదార్థాల లాంటివి తీసుకుంటే శరీరానికి ప్రోటీన్లు, మంచి కొవ్వులు లభించి అదనపు శక్తిని ఇస్తాయి. ఉదాహరణకు ఒక యాపిల్ పండుతో పాటు కొన్ని వాల్నట్స్ ను తీసుకుంటే ఆరోగ్యం కూడా మీ సొంతమవుతుంది. శరీరానికి శక్తిని అందించడంలో పండ్లకు ఉన్న ప్రత్యేకత వేరు. పండ్లలో రకరకాల పోషకాలు, విటమిన్లు, యాంటీ ఆక్సిడెంట్లు దండిగా లభిస్తాయి. మామిడి, బొప్పాయి, అరటి వంటి లేత పసుపు రంగు గల పళ్లలో విటమిన్ ఏ ఎక్కువగా ఉంటుంది. ఇది రోగనిరోధక శక్తిని బలోపేతం చేస్తుంది. బత్తాయి, నారింజ వంటి పండ్లను తీసుకుంటే జలుబు చేస్తుందని చాలామంది భావిస్తుంటారు. కానీ ఇది నిజం కాదని పలువురు వైద్య నిపుణులు స్పష్టం చేశారు. ఆహారం తినేవారిలో B12 లోపం ఎక్కువగా ఉంటుంది. అందువల్ల వారు ఉసిరి, క్యారెట్, ఖర్జూరం వంటి డ్రై ఫ్రూట్స్ ను తీసుకుంటే రకరకాల పోషకాలు శరీరానికి లభిస్తాయి. మొలకెత్తిన గింజలు తినలేని వారు గోధుమ గడ్డి జ్యూస్ కూడా తీసుకోవచ్చు. శరీరానికి శక్తి కావాలంటే నిర్దిష్ట మొత్తంలో ఆహారం తీసుకోవాలి. అంటే క్యాలరీలు ఉండే ఆహారాన్ని తినాలన్నమాట. అయితే అసలు మానవ శరీరం తక్కువగా ఉన్నవారు ఎక్కువ క్యాలరీలు ఉండే ఆహారాన్ని తీసుకోవాలి. ఎక్కువ బరువు ఉన్నవారు తక్కువ క్యాలరీలు ఉండే ఆహారాన్ని తీసుకోవాలి. ప్రస్తుత జీవన విధానం ఆధారంగా సాధారణ బరువు ఉండేవారికి ప్రతిరోజు 1600 నుండి 1800 క్యాలరీలు ఉండే ఆహారం అవసరమవుతుంది. ప్రతిరోజు తాజా పళ్లతో పాటు డ్రై ఫ్రూట్స్, పెరుగు పదార్థాలను తీసుకుంటే శరీరానికి ఫైబర్, ప్రోటీన్లతో పాటు తీసుకోవడం మానేయాలి. ఇలాంటి వాళ్లు పంచదార, స్వీట్లు, ఫ్రై చేసిన పదార్థాలు, కూల్ డ్రింకులు, కేకులు, ఐస్ క్రీంలు, పిజ్జాలు, బర్గర్లు, ఆల్కహాల్ వంటివి తీసుకోకూడదు. చిన్నపిల్లలకు, పాలిచ్చే తల్లులకు, గర్భవతులకు పోషకాలు అధికంగా అవసరం కాబట్టి వారి ఆహారంలో ఎక్కువ క్యాలరీలు ఉండాలి. అంటే వాళ్లు పాలు, పండ్లు, డ్రై ఫ్రూట్స్ ఎక్కువగా తీసుకోవాలి. మధుమేహం ఉన్నవారికి సరిపడా క్యాలరీ పనిని బట్టి కూడా క్యాలరీల అవసరం మారుతుంటుంది. ఎక్కువగా పనిచేసేవారు ప్రతిరోజు 2200 క్యాలరీల ఆహారం తీసుకోవచ్చు. కాగా శరీరానికి సరిపడా శక్తి కావాలంటే తినే భోజనంలో పిండి పదార్థాలు, ప్రోటీన్లు, కొవ్వులు, విటమిన్లు, ఖనిజాలు, నీరు సమపాళ్లలో ఉండేలా చేసుకోవాలి. అయితే వీటిని కొలుచుకుని చూసుకుని తినాల్సిన పని లేదు. మనం రోజూ తిని జత చేసుకున్నట్లే. ఇవండి ఆరోగ్యంగా ఉండాలంటే మనం ఎలాంటి ఆహారం తీసుకోవాలో దీనికి సంబంధించిన వివరాలు.